Okay sir okay sir నా పేరు కడారి లక్ష్మయ్య, మాది ములుగు జిల్లా తాడవాయి మండలము, ఊరటం గ్రామ పంచాయతీ, మేడారము సమ్మక్క సారలమ్మ జాతర అండి మాది. మా దగ్గర మేము గతంలో మేము టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు టీడీపీలో పనిచేశాము. ఇలానే మాకు స్టేట్ నుంచి కూడా చాలాసార్లు ఫోన్లు వచ్చాయి. మేము అప్పుడు స్టేట్ లీడర్గా పనిచేశాము. కానీ ఇంకోటి ఏంటంటే సీతక్క గారు ఎప్పుడైతే టీడీపీ నుంచి సీతక్క గారు మేము టీడీపీ విషయంలో దయాకర్ రావు గారు మేము బాబ్రీ రోకోల విషయంలో మేము హైదరాబాద్ మేము ఢిల్లీకి కూడా వెళ్ళామండి. బాబ్రీ రోక విషయంలో జంతర్ మంతర్ విషయంలో అక్కడ ధర్నాలు చేశాము. చాలా మాకు సీతక్క గారు చాలా దగ్గర. అప్పటి నుంచి ఈ టీడీపీ గవర్నమెంట్ ఎప్పుడైతే క్షీణించిందో, టీడీపీ గవర్నమెంట్ ఆంధ్రాకి వెళ్ళిపోయిందో, మేము మేము కాంగ్రెస్ గవర్నమెంట్లో చేరాము. కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఈ రోజు వరకు మాకు అభిమాన పార్టీ కాంగ్రెస్. కమ ఈ రోజు వరకు మాకు సీతక్క అంటే మాకు అక్క, చాలా తోడబుట్టిన అక్క, అక్కలాగానే మేము తిరుగుతున్నాం, తమ్ముళ్ళలాగా మమ్మల్ని చూసుకుంటుంది. ఈ రోజు వరకు మేము ఇప్పుడు మనకు గవర్నమెంట్ రాకముందు అంటే చాలా చాలా ఇబ్బంది పడ్డాము. కాంగ్రెస్ గవర్నమెంట్లో సీతక్క ఎమ్మెల్యే గారు చేసింది, కానీ అప్పుడు అప్పుడు రాలేదు కాబట్టి బీఆర్ఎస్ గవర్నమెంట్లో మాకు కొంచెం అభివృద్ధి ఏమి జరగలేదు. అక్కగారు కూడా మనము సరే ఇబ్బంది పడుతున్నాం అని చెప్పింది. ఇప్పుడు మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, అక్కగారు క్యాబినెట్లో మినిస్టర్ గారు అయ్యారు, మంత్రి గారు ఉన్నారు. ఈరోజు మాకు మేడారం జాతర విషయంలోకి వస్తే చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమి అభివృద్ధి పనులు ఏం చేయలేదు. ఈరోజు ఇవాళ కోటి యాభై లక్షలతోటి గుడి నిర్మాణం చేస్తున్నారు. మా మళ్ళబోతే మేడారం జాతర సందర్భంగా అదర్వైజ్ వర్క్స్ విషయంలో మనకు వంద కోట్ల విషయం ఇక్కడ చేస్తున్నారు. అయితే విషయానికి వచ్చేసి ఏంటంటే అక్కగారు ఉండడం వల్లనే ఇవాళ మేడారం అభివృద్ధి జరుగుతున్నది. చాలా విషయం రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు, గుడి ఏంది, గుడి నిర్మాణం ఏంది, ఎప్పటి నుంచి ఉంది, ఏం కథ అని చూసుకున్నారు. ఈరోజు మన మనము కనుక శాశ్వతంగా మన పేరు ఉండాలి, మన గుర్తింపు ఉండాలి, మనం డెవలప్మెంట్ చేయాలి అని చెప్పి గుడి నిర్మాణం మొదలుపెట్టారు. గుడి నిర్మాణం ఒక మ్యాక్సిమం ఒక వంద సంవత్సరాల వరకు కూడా మన నిర్మాణం ఉండాలి అని చెప్పి శాశ్వత నిర్మాణం ఏర్పాటు చేశారు. చాలా బాగా చేస్తున్నారు. ఇవాళ ఇంకో విషయం ఏంటంటే మా మేము బీఆర్ఎస్ వాళ్ళం చేశాం చేశాం అంటున్నారు. ఏం చేశారు, ఎక్కడ చూపించారు? ఇవాళ మొన్న జూబ్లీహిల్స్లో ఎలక్షన్ల విషయంలో మేము గెలుస్తాం, మేము అది చేస్తామని ఎన్నో చెప్పారు. కానీ ఇవాళ మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలా వాళ్ళకు బుద్ధి చెప్పింది. అధిక మెజార్టీతో నవీన్ యాదవ్ గెలిచారు. ఇలా మాకు చాలా హ్యాపీగా ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా మంచి మేలు చేస్తుంది. ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవాళ మనకేమిచ్చింది? ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీల్లో ఏమేం చేసిందని కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు అడుగుతున్నారు. ఏం చేసిందని నేను చెప్తా, ఒకటి వినండి. ఇవాళ దీపం పథకం అన్నారు, రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ అన్నారు, ఇచ్చారు. గ్యాస్ కనెక్షన్లు అన్నారు, ఐదు వందలు రుణం ఇచ్చారు, మాఫీ అవి ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే ఇవాళ ఐదు లక్షలతోటి పేద గృహిణులకు గృహ స్వల్ప కల్పించారు. ఇవాళ అవి కూడా కట్టించారు.
ఇందిరమ్మ ఇల్లు,
ఇందిరమ్మ ఇల్లు అని కట్టించారు. ఇవాళ ఇంకా ఇంకోటి ఏం చేసిందంటే మనకు ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు ఇచ్చారు.
ఫ్రీ బస్సు,
ఫ్రీ బస్సు ఇచ్చారు. చాలా సంతోషంగా తిరుగుతున్నారు మహిళలు. చాలా ఆనందకరంగా ఉన్నది గవర్నమెంట్. ఇవాళ ఇవాళ ఉన్నటువంటి విషయంలో ఏం తక్కువ లేదని మాకు ఆనందంగా ఉన్నది.
సన్న బియ్యం,
సన్న బియ్యం ఇస్తున్నారు. అప్పుడు ఇంతకుముందు దొడ్డి బియ్యం ఇచ్చేవాళ్ళు, ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నారు. రుణమాఫీ అనే విషయంలో రుణమాఫీ కూడా ఇచ్చారు, నడుస్తున్నది.
మైక్ కింద
మా రుణమాఫీ కూడా ఇస్తున్నారు. బా ఎవరో ఒకరు ఒకరిద్దరు తక్కువ రాలేదు కావచ్చు, దాన్ని పట్టుకొని బీఆర్ఎస్ వాళ్ళు ఎవరో అగనెస్ట్గా ఇయ్యలేదు రుణమాఫీ అని చెప్తున్నారు. చాలా మందికి వచ్చింది. ఇంకోటి ఏంది అంటే మ రేషన్ కార్డులు అనేది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఇచ్చిన రేషన్ కార్డులు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమైనా ఇచ్చిందా?
రేషన్ కార్డు.
ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. ఎంతమంది పేద ప్రజలు ఎంత బలైపోయారు. ఇలా రేషన్ కార్డులు ఇచ్చారు, సన్న బియ్యం ఇస్తున్నారు ఫ్రీగా. చాలామందికి చాలా న్యాయం చేస్తున్నారు గవర్నమెంట్. ఇది ఖచ్చితంగా న్యాయం చేస్తుందండి. మళ్ళా మనకు
కానీ పోయినసారి కాంగ్రెసే ఇచ్చింది రేషన్ కార్డులు.
పోయినసారి కూడా కాంగ్రెసే ఇచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మాకు అందరికీ ఇచ్చారు. ఇప్పుడు కూడా కాంగ్రెసే ఇచ్చింది. చాలా వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ న్యాయం చేస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఓడిచ్చే వాళ్ళు లేరు. యాక్చువల్గా తెలంగాణ గవర్నమెంట్లో ఇప్పటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా పథకాలు ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ న్యాయం చేస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు మరి ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది? మరి త్వరలో సార్వత్రిక
ప్రజల్లో ప్రజల్లో స్పందన కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ప్రజల్లో స్పందన అందరికీ ఓకే. ఇప్పటి వరకు ఎవరికి కూడా ఇబ్బంది లేదు. మళ్ళా రేపు రేపు రాబో సార్వత్రిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని అన్ని గ్రామ పంచాయతీలు కానీ, అన్ని జడ్పీటీసీలు కానీ, అన్ని ఎంపీపీలు కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా గెలుస్తుండండి. నేను చెప్తున్నా. నేను నా పేరు కడారు లక్ష్మయ్య అని చెప్పిన కదా. సరే, ఓకే అండి.
సార్ ఇప్పుడు ఇప్పుడు రేషన్ ఇది రిజర్వేషన్లు బీసీలు
బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం కూడా గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. అది ఏది ఏమైనా కోర్టులో ఏది ఏమైనా కూడా ఈ ఈరోజు నిన్నటి విషయంలో పాత రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి చెప్పిండ్రు, ఖచ్చితంగా ఇస్తారు.
మరి జూబ్లీ హిల్స్లో గెలిచింది కదా సార్, ఎలా ఉంది?
జూబ్లీ హిల్స్లో గెలిచే వరకు కూడా ఏమనుకున్నారు జనాలు? జనాలు ఏమనుకున్నారంటే కా బీఆర్ఎస్ గెలుస్తుంది కొంతమంది అనుకున్నారు. కానీ బీఆర్ఎస్ ఎంత గెలుస్తుంది అండి? బీ ఉన్నది రూలింగ్ గవర్నమెంట్ మాది, కాంగ్రెస్ గవర్నమెంట్ మాది, కాంగ్రెస్ గవర్నమెంట్ మాది, రూలింగ్ గవర్నమెంట్ మాది. కాంగ్రెస్ రేపు ఏం చేసినా న్యాయం చేయాలన్నా, పథకాలు ఇవ్వాలన్నా, ఏం చేసినా రూలింగ్ గవర్నమెంట్ కాంగ్రెస్ మన నవీన్ యాదవ్ చేయగలరు. నవీన్ యాదవ్ నమ్మిన బంటు. ఇక్కడ విషయం అంటే సమ్ ఇప్పుడు అక్కడ సునీత సునీత అనే పార్టీని క్యాండిడేట్ని నిలబెట్టారు, మాగంటి సునీత. ఏం చేస్తుందండి మహిళ? ఆమె ఏం చేయలేదు. ఇప్పుడు జూబ్లీహిల్స్లో రెగ్యులర్గా ఉన్నటువంటి స్థిర నివాసులు మన నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ యువకుడు, ఒక యువ నాయకత్వం మనకు కావాలి అనుకుని ప్రతి ఒక్క క్యాండిడేట్ ఓటరు కూడా ఖచ్చితంగా నవీన్ యాదవ్కు ఓటేశారు, నవీన్ యాదవ్ను గెలిపించారు. ఈ రోజు వరకు నవీన్ యాదవ్ న్యాయం చేస్తాడు జూబ్లీహిల్స్ నాయకులకు, జూబ్లీహిల్స్ కార్యకర్తలకు కానీ, జూబ్లీహిల్స్ ప్రజలకు కానీ నవీన్ యాదవ్ న్యాయం చేస్తాడని నేను నమ్ముతున్నా, చేస్తాడు. కాంగ్రెస్ గవర్నమెంట్ మన ఆధీనంలో ఉన్నది, మన దగ్గరలో ఉన్నది. మనకు రేవంత్ రెడ్డి గారు మన చే మనకు మనకు చేస్తాడు, న్యాయం చేస్తాడు.
సార్ మరి సీతక్క గారు ఎలా పనిచేస్తున్నారు? అందరికి అందుబాటులో ఉంటున్నారు?
సీతక్క గారి విషయానికి వస్తే చాలా దగ్గరగా ఉంటున్నారు, చాలా దగ్గరగా ఉంటున్నారు. సీతక్క గారు చాలా దగ్గరగా ఉంటున్నారు. సీతక్క గారు ములుగు నియోజకవర్గం కాబట్టి మేడారం జాతర విషయానికి వస్తే మేడారం కానీ, ములుగు కానీ, ములుగు పరి పరిధుల పరిస్థితులు కానీ ఆమె చాలా డెవలప్మెంట్ చేసిండ్రు. పేద పేద విద్యార్థులకు కానీ, పేద ప్రజలకు కానీ ఆమె చాలా న్యాయం చేస్తుంది. మొన్న రీసెంట్లీగా జనగలంచే అనే ఒక గొత్తెకాయ గూడెం ఉంటుందండి. ఆ గొత్తెగూడె గూడానికి వాళ్ళు చెద్దర్లు, దుప్పట్లు వాళ్లకు అన్నీ కల్పించారు. చలికాలం వచ్చింది కాబట్టి బాగా న్యాయం చేస్తున్నారండి సీతక్క గారు. ఖచ్చితంగా మళ్ళా రేపు మళ్ళా నెక్స్ట్ ఎమ్మెల్యే కూడా సీతక్క గెలుస్తుంది ఖచ్చితంగా. మళ్ళా పదేళ్ళు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నిలుస్తుందని నేను చెప్తున్నా.